మన హిందూ సాంప్రదాయంలో ప్రతి మాసానికి, ప్రతి వారానికి ప్రత్యేకమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. వాటిల్లో ఒకటి తమిళ సంవత్సరంలో వచ్చే పురట్టాసి మాసం. ఈ నెలలో వచ్చే శనివారాలు ప్రత్యేకంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధనకు అత్యంత శ్రేష్టమైనవిగా భావించబడుతున్నాయి. పురట్టాసి అంటే తమిళ సంవత్సరంలో ఆరవ నెలే పురట్టాసి. ఈ నెలలో సూర్యుడు కన్యారాశిలో సంచరిస్తాడు. మన తెలుగు పంచాంగం ప్రకారం ఇది భాద్రపదం చివరి భాగం నుండి ఆశ్వయుజం మధ్య వరకు వస్తుంది. అంటే పదిహేడు సెప్టెంబర్ నుంచి అక్టోబర్ పదహారో తారీఖు వరకు ఉంటుంది. పురాణాల ప్రకారం కలియుగంలో విష్ణుమూర్తి శ్రీ వెంకటేశ్వర స్వామిగా అవతరించిన కాలమే పురట్టాసి మాసం. అందుకే ఈ నెలలో స్వామివారిని ఆరాధించటం అత్యంత శ్రేష్టంగా పరిగణించబడుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం శనిగ్రహ ప్రభావం ఎక్కువగా ఉండే కాలమే పురట్టాసి. శనివారం రోజున స్వామివారిని ఆరాధిస్తే శని దోషాలు తగ్గుతాయని, జీవితంలో శాంతి కలుగుతుందని నమ్మకం. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ పురట్టాసి మాసంలో అత్యధికంగా భక్తులు దర్శనానికి వెళ్తారు. ఈ మాసంలో పూజ చేస్తే స్వామివారి కృప కలుగుతుందని భక్తుల నమ్మకం. పురట్టాసి మాసంలో శనివారాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున పూజ చేయటం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం కలుగుతాయి. అలాగే శని దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే పాప నివృత్తి కూడా అవుతుందని ఒక నమ్మకం ఉంది. కుటుంబానికి శాంతి, శ్రేయస్సు వస్తుంది. పురట్టాసి శనివారం రోజున ఉదయాన్నే స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. పూజ చేయటానికి వెంకటేశ్వర స్వామివారి చిత్రపటం లేదా విగ్రహం ఏర్పాటు చేసుకోవాలి. స్వామివారికి పిండి దీపం వెలిగించి పూజ ప్రారంభించాలి. పూలు, తులసి దళాలు, పండ్లు సమర్పించాలి. నైవేద్యంగా పరమాన్నం, దద్దోజనం సమర్పించాలి. గోవిందా గోవిందా అంటూ స్వామివారి పేరును జపించాలి. విష్ణు సహస్రనామం అలాగే వెంకటేశ్వరుని సుప్రభాతం పారాయణం చేయాలి. చివరిగా హారతి ఇచ్చి పూజను పూర్తి చేయాలి. పురట్టాసి శనివారం వ్రతం చేసేవారు ఆ రోజు కుటుంబ సభ్యులు అందరితో కలిసి పూజ చేయాలి. పురట్టాసి శనివార వ్రతం చేసేవారు ఉపవాసం ఉండాలి. ఉపవాసం నియమాలను పాటించాలి. ఆ రోజున శనీశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి.
వీలైన వాళ్ళు శనివారం రోజున అన్నదానం చేస్తే మంచిది. వ్రతం ఆచరించే వాళ్ళు ఆ రోజున మాంసాహారం, మద్యపానం, ఉల్లిపాయ, వెల్లుల్లి తినకూడదు. అలాగే ఎవరితో గొడవలు పెట్టుకోకూడదు. కోపం, అహంకారంకి దూరంగా ఉండాలి. ఇతరులను అవమానించకూడదు. ఇలా పురట్టాసి చరిత్ర కేవలం ఒక మాస విశేషం మాత్రమే కాదు, మన సాంప్రదాయంలో భక్తి, నియమం, ఆచరణ కలిపిన ఒక వ్రతం. పురట్టాసి వ్రతాన్ని శ్రద్ధగా ఆచరిస్తే శ్రీ వెంకటేశ్వర స్వామి కృప లభిస్తుంది. అలాగే శని దోషాలు కూడా తొలగిపోతాయి. జీవితంలో శాంతి, సంపద, సుఖ సంతోషాలు కలుగుతాయి. కాబట్టి ప్రతి పురట్టాసి శనివారం కుదరని వాళ్ళు ఒక శనివారం అయినా ఇంట్లో శ్రీ వెంకటేశ్వరుని స్వామిని ఆరాధించడం మంచిది.